Good afternoon my dear founders. అదేవిధంగా ప్యానల్ లిస్ట్లో ఉన్న లీడర్లకి, వాట్సాప్ గ్రూప్ మెంబర్లకి, ప్రతి ఒక్కరికి వెరీ వెరీ గుడ్ ఆఫ్టర్నూన్. మనకి నిన్న 360 వెబినార్ మైండ్ బ్లోయింగ్ అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగింది. మైకిల్ విలియమ్స్ మనకి ఈ మీటింగ్లో ముఖ్య అతిథిగా రావడం అయితే జరిగింది. CEO యాష్ ముఫారే మనకి అందిస్తున్న అప్డేట్స్ని మనం వినలేకపోయాం. కాకపోతే రారు అని కాదు my dear founders, ఈరోజు రాకపోయినా మనకి 21, 22 తారీఖుల వరకు ఛాన్స్ అయితే ఉంది. ఎనీ టైమ్స్ మనకి మంచి అప్డేట్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఎందుకంటే CEO యాష్ ముఫారే నిన్న మీటింగ్కి ఎందుకు రాలేకపోయారు అనే ఒక విషయం గురించి కూడా మనం క్లియర్గా తెలుసుకుందాం my dear founders. మీరు సోషల్ మీడియాలో కానీ మన <clears throat> న్యూస్లో కానీ ఎక్కడైనా చూసే ఉంటారు my dear founders. Dubai ఈ 2024లో మంచి అక్కడ వరదలు, అదేవిధంగా వర్షాలతో కూడుకున్న ఒక మంచిగా ఎన్నడూ ఏ సంవత్సరం లేనటువంటి గొప్ప కష్టం అయితే రావడం అయితే జరిగింది. అంత మహా నగరం, గొప్ప సిటీ అయినటువంటి ఈ దుబాయ్ నగరంలో వరదలు ముంచెత్తాయి my dear founders. ఈ విధంగా అక్కడ అనేక రకాలుగా ఇబ్బందులు అనేవి రావడం అయితే జరిగింది. అదేవిధంగా ఒక మన మెట్రో స్టేషన్ చూసుకున్నా సరే చాలా మాత్రం వాటర్ అయితే నిండిపోయి, అదేవిధంగా చాలా చాలా ఏరియాల్లో చెట్లు కూలిపోవడం లాంటి చాలా సమస్యలు అనేది దుబాయ్ అనేది ఎదుర్కోవడం అయితే జరిగింది. ఈ విషయంగా మన కంపెనీకి సంబంధించిన కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాల గురించి, అదేవిధంగా కొన్ని కొన్ని పర్యటన వ్యవస్థకు సంబంధించి మన CEO యాష్ ముఫారే వాటి గురించి పరిశీలించడానికి వెళ్ళడం అయితే జరిగిందని మనకి అప్డేట్ రూపంలో రావడం అయితే జరిగింది my dear founders. అందువలన మనకి CEO యాష్ ముఫారే ఈ యొక్క 360 వెబినార్ ముఖ్యమైనది ఈ 2018, అది 2024 18 ఏప్రిల్లో మనకి మీటింగ్ అనేది హాజరు కాలేకపోవడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి మైకిల్ విలియమ్స్, అదేవిధంగా మార్టీ సార్ అనేది కూడా చాలా మంచి అప్డేట్స్, ఫౌండర్కి కావాల్సిన మాస్టర్ అప్డేట్స్ని వాళ్ళు మ్యాక్సిమం మనకి CEO తర్వాత CEO లాంటి మైకిల్ విలియమ్స్ సార్ మనకి ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా ఫౌండర్స్, అదేవిధంగా సింగిల్ ఫౌండర్స్ చాలా అదృష్ట స్థితిలో ఉన్నారు. ప్రతిదీ క్రమ పద్ధతిలో స్థానంలో వస్తాయని గుర్తుంచుకోండి. ఆన్ ప్యాసివ్లో మన కోసం అన్ని భారీగా పనులు జరుగుతున్నాయని గుర్తుంచుకోండి. దాంతో పాటు కంపెనీ మీ యొక్క ప్రయోజనాలను మెరుగుపరచడానికి కూల్ను పేర్చుతూనే ఉంటుంది. అదేవిధంగా మాస్టర్ నవీకరణలు అమలు చేసినప్పుడు కంపెనీకి అయ్యే ఖర్చుతో మీకు ఎలాంటి సంబంధం లేదు. అదేవిధంగా మీకు అదనపు ప్రయోజనాలు అందించడం కోసం కొనసాగించింది ఆన్ ప్యాసివ్. ఇందులో ప్రతి సింగిల్ ఫౌండర్ ప్రతి ఒక్కరూ 100% మీరుగా ఉండడానికి అనుమతి అనేది ఇస్తుంది అని ఈ మార్టీ సార్ అనేది మనకి మంచి అప్డేట్ అనేది ఇవ్వడం అయితే జరిగింది my dear founders. నా వాయిస్ కొంచెం నాయిస్ అనేది వస్తుంది, ఎందుకంటే నేను చేసేది ఒరిజినల్ వాయిసే, కాకపోతే కొంచెం మాట తడబడడం వల్ల నేను కొంచెం మాట అనేది క్లారిటీగా ఉండకపోవచ్చు. కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే మన దగ్గర ఉన్న అప్డేట్స్ అనేవి చాలామంది దగ్గరికి వెళ్ళి ఇంట్రెస్ట్ తీసుకొని వాళ్ళు చెప్పిన సమాచారాన్ని అప్డేట్ రూపంలో మాత్రమే వీడియోలో చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మైకిల్ విలియమ్స్ కూడా క్యాట్మో క్యాప్సల్స్ గురించి క్లియర్గా, క్లారిటీగా ప్రతి ఫౌండర్కి చెప్పడం అయితే జరిగింది. క్యాట్మో మనకి అద్భుతమైన అవకాశం ఉంది. జీవితాన్ని మార్చేవాడు CEO ash ముఫారే. చాలామంది వ్యక్తులు, అదేవిధంగా ఫౌండర్స్ ఆన్ ప్యాస్ వంటి అవకాశాన్ని కనుగొనడానికి సంవత్సరాలుగా ప్రయత్నించారు. అందులో భాగంగా కావడానికి మీరు సరైన నిర్ణయం అనేది తీసుకున్నారు. My dear founders, మీరు క్యాట్మోని అర్థం చేసుకోగలిగితే కంపెనీ ఎక్కడ ఉందో మీకు బాగా అర్థం అవుతుందని చెప్పడం అయితే జరిగింది. ప్రణాళిక ఏర్పాటు చేయబడింది. రోడ్ బ్లాక్లు స్తంభించినప్పుడు కూడా క్యాట్మోని సాధించడానికి కంపెనీ ఏం చేయాలో అది చేస్తుంది అని క్లియర్గా మనకి చెప్పడం అయితే జరిగింది. ఇది పూర్తి కావడానికి కంపెనీకి అమ్మకం, అదేవిధంగా MOCAT అవసరం. అంటే సాస్ ఉత్పత్తులు తయారు చేయబడిన తర్వాత వాటికి డిమాండ్ ఉంటుంది, ప్రజలకు విలువను ఇస్తుంది, అప్పుడే MO వస్తుంది. మనకు ప్రతి సింగిల్ ఫౌండర్ సాధనాలు చాలా తక్కువ ఖర్చుతో కూడుకున్నవి. అదేవిధంగా మరెన్నో పబ్లిక్ ఫీచర్లతో మన వద్దకు ఇవి తీసుకువస్తుంది. డొమైన్ల పేర్లు గురించి ఆలోచించండి. అంటే మనం ప్రతి ఫౌండర్కి ఒక డొమైన్ అనే పేరు అనేది ఒక ఎక్స్ట్రాడినరీగా మనం ఒక పేరు అనేది డిజైన్ చేసుకోవాలని ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుంది ఈ క్యాట్మో గ్రూప్లో. అంటే మైకేల్ విలియమ్స్ అనేది ఇలా చెప్పడం అయితే జరిగింది. ఇది మనం డొమైన్స్ రాకముందే మన ఒక డొమైన్ ఏ రేంజ్లో ఉండాలన్నది మనం క్రియేట్ చేసుకోవాలని చెప్పడం అయితే జరిగింది. అంటే ఆన్ ప్యాస్ అనేది ఒక బ్రాండ్ అయినప్పుడు ఆన్ ప్యాస్ డౌన్ లైన్లో ఉన్న ఒక డొమైన్ పేరుతో ఉన్న ఒక ఫౌండర్ ఐడి అది ఏ రకమైన రీతిలో డిజైన్ చేయబడి ఉండాలో మీరే సరిచేసుకోండి అని చెప్పడం అయితే జరిగింది. ఆన్ ప్యాస్ కంపెనీకి సరైన రకమైన వెబ్సైట్లు ఎలా నిర్మించాలో తెలుసు. ఇది తమ కంపెనీల కోసం అత్యున్నతమైన AI technology ప్రాసెస్తో ఎంపిక చేసిన అందుబాటులోకి వస్తుంది. ప్రక్రియ ప్రారంభం కావడానికి మనకి ఫలితంపై దృష్టి పెట్టవద్దు అని చెప్పడం అయితే జరిగింది my founders. ఎందుకంటే మనకి త్వరలో ఆండ్రాయిడ్, అదేవిధంగా యాపిల్స్ కోసం 2 అప్డేట్స్ అనేవి రాబోతున్నాయి. అదేవిధంగా మనకి కొత్త లింక్స్ అనేవి కూడా, అదేవిధంగా 66వ సైట్ లింకులు కూడా కోట్ చేశామని చెప్పడం అయితే జరిగింది my founders. ఈ విధంగా మనకి CEO ash ముఫారే రాకపోయినా ఆయన తర్వాత CEO లాంటి Michael Williams, the great Marty వీళ్ళు మంచి అప్డేట్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది my dear founders. ఆయనకి ఉన్న స్థలమైన, ఉన్న గూడు అంటే ఉన్న ఇల్లు అయినా సరే ఆయనది దుబాయ్ కాబట్టి దుబాయ్ అనేది ప్రస్తుతం చాలా కష్ట పరిస్థితుల్లో ఉంది. అంటే అంత పెద్ద దేశమైన వాణిజ్య ప్రకారంగా లేదంటే రవాణా ప్రకారమైన లేదా మనీ ప్రకారమైనా సరే దుబాయ్ అనే కంట్రీ ఒక రిచెస్ట్ కంట్రీ అది. అలాంటప్పుడు అక్కడ పెను తుఫాన్స్ రావడం వల్ల, చాలా వరద బీభత్సం వల్ల చాలా నష్టాలు అనేవి జరగడం అయితే జరిగింది. అది మ్యాక్సిమం ఆ దేశంలో ఉన్న గవర్నమెంట్ చూసుకుంటుంది. కాకపోతే ఆ దేశంలోనే మనకు కావాల్సిన కంపెనీస్ ఉన్నాయి. మనకి ఒక ఓన్గా రైల్వే స్టేషన్ అనేది కూడా ఉండడం జరిగింది. వాటిని కూడా కొంచెం కొన్ని కొన్ని డ్యామేజ్ అవ్వడం వల్ల CEO ash ముఫారే రాకపోవడానికి ముఖ్య కారణాలుగా మనం చెప్పవచ్చు. My dear founders, video నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా మీరు ఖచ్చితంగా కామెంట్ అనేది పెట్టండి my dear founders, నేను ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తాను. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలియని వాళ్ళకి మన సబ్జెక్ట్ చెప్పి మీ డౌన్లైన్లో మీరే టీమ్ని డెవలప్మెంట్ చేసుకోండి. ఎందుకంటే మనం ఉన్నది ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏ టెక్నాలజీ కంపెనీలో ఒక ఫౌండర్స్గా ఉన్నామంటే అది మామూలు విషయం కాదు. ఖచ్చితంగా మీరు సక్సెస్ అనేది అవ్వడం అయితే జరుగుతుంది. అందరికీ మరొకసారి గుడ్ ఆఫ్టర్నూన్.